పాపులు రక్షించడానికి యేసు ప్రభు భూలోకానికి. చాలామంది అనుకుంటారు, నేను తాగుతాను కదా, నేను తిరుగుతాను కదా, దేవుని సన్నిధికి వెళ్ళకూడదు, మంచిగా ఉన్నా కొత్త. ఏంటి మంచిగా ఉన్నాక? హాస్పిటల్కి ఎప్పుడు వెళ్తావు అంటే అంటే శుద్ధి అయిపోయిన తర్వాత అండి కొంచెం అదే ఆరోగ్యం వచ్చి స్వస్థత వచ్చాక వెళ్తానండి. ఎక్కడికి? స్వస్థ వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఏమంటే డాక్టరు, పిచ్చి అని పట్టిందా, ఆరోగ్యం అంత బాగానే ఉంది, బీపీ అంత బాగానే కొట్టుకుంటు, షుగర్ అంత బీపీ బాగానే ఉంది, ఏంటిది ఎందుకు వచ్చి హాస్పిటల్కి, బుర్రకనే పాడైపోయింది, మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి అంటారు. అవునా కదా? రోగులకే వైద్యుడు. రోగముతో బాధపడుతున్న వారి కోసం హాస్పిటల్స్ ఉన్నాయి. నీ పాపమును కడిగివేయడానికి యేసు ప్రభు సన్నిధి సిద్ధంగా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఏ పాపములో బ్రతికినా, ఒకవేళ నాకు చెప్పవసరం లేదు, నాకు వద్దు, నువ్వు వ్యక్తిగతంగా దేవునితో నీ జీవితాన్ని ఒప్పుకో, పశ్చాత్తాపడు. పాపాత్మురాలుగా ముద్ర వేయబడింది తన జీవితానికి. అందరూ పాపాత్మురు, ఏ అదే వ్యభిచార రే, ఈడా ఈడా ఈడే పెద్ద వ్యభిచార, తిరిగిపోతురా వీడు. ఒకవేళ నీ సాక్ష్యం ఒకవేళ అలా ఉంటే గనక, నిన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోతే, ఎవరు క్షమించలేకపోతే, ఈ రాత్రి దేవుడు నీకు పిలుపునిస్తున్నాడు. క్షమించుటకు ఆయన సమర్థుడు, నీ పాపములు తీసివేయటకు ఆయన సమర్థుడు. పక్షవాయువు కలిగిన వాడిని యేసు ప్రభు దగ్గరికి మంచం మీద పట్టుకొని తీసుకొచ్చి ఆయన ముందు పెడతాను ఏమంటే తెలుసా? కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చరిత్రలో యేసు ప్రభు ఒక్కడే మాట్లాడాడు, ఇంకెవరు మాట్లాడలేదు. అధికారం యేసు ప్రభుకు ఉంది కాబట్టి యేసు ప్రభు ఒక్కడు మాత్రమే చెప్పగలిగాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని. అంత పరిశుద్ధుడైన ఆ యేసు ప్రభు నువ్వు ఆహ్వానించగలిగితే, ప్రభువా నేను చేసిన పాపం ఇదయ్యా, ఒప్పుకోవాలి.
చాలామంది
పాపాల మీద పాపాలు, పాపాల మీద పాపాలు, పేపాల మీద పేపాలు తాగేస్తారు, పాపాల మీద పాపాలు చేస్తారు. కానీ ఏం చేయరాలో, ఏం చేయరండి? ఒప్పుకోరు. మరి ఏం చేస్తారు? ఏ ఆడు చేయలేదా, ఈడు చేయలేదా, ఆ పక్కనోడు చేయలేదా, నువ్వు చేయలేదా? ఇలాగైతే నీ పాపాలు క్షమించబడవు. ఎవరు క్షమించలేని పాపములు, ఎవరు తీసివేయలేని పాపములు తీసివేయుటకు, క్షమించుటకు ఈ రాత్రి నా ప్రభు అయిన యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. అయితే పశ్చాత్తాపడి నీ పాపములు దేవుని దగ్గర ఒప్పుకోవడానికి నువ్వు సిద్ధమేనా?
యేసయ్యా, నా పాపాలు క్షమించయ్యా, నేను పలానా పలానా చేశానయ్యా, ఇలా బ్రతికాను ప్రభా, ఇలా జీవించానయ్యా, అయ్యా నా బ్రతుకు బయటికి చెప్తే సమాజం ఊరుకోదయ్యా, కుటుంబం ఊరుకోదయ్యా. యేసు ప్రభు దగ్గర నీ పాపాలు ఒప్పుకో. పశ్చాత్తాపడి నేను చెప్తున్నా ఈ రాత్రి, క్షమించు ప్రభువా. ఒక్క మాట, ఒక్క మాట నువ్వు చెప్పగలిగితే నేను చెప్తున్నాను, నీ బ్రతుకి రాత్రి మారిపోద్ది. దేవునికి మహిమ కలుగును గాక. క్షమించు ప్రభు అని ఒక్క మాట నువ్వు యేసు ప్రభుతో చెప్పగలిగితే ఈ రాత్రి నీ స్టార్ మారిపోద్ది, నీ చరిత్ర మారిపోద్ది. ఒక్క మాట, ప్రభువా నన్ను క్షమించని కన్నీళ్లు కార్చి నువ్వు ప్రార్థన చేస్తే నీ పాపములను దేవుడు క్షమిస్తాడు, వాటిని పూర్తిగా తీసివేస్తాడు.